కార్యక్రమం ఉంటుంది. ప్లీజ్ బ్లెస్సింగ్స్ ఇచ్చే వాళ్ళు కొద్దిసేపు ఆగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చిన్న ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. ఫ్యామిలీ ఫోటో అనంతరం ఆశీర్వచన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నిశ్చితార్థ మహోత్సవం జరుపుకొని రింగ్ సెరమనీ కూడా కంప్లీట్ చేసుకున్నటువంటి నిఖిల్ గారికి, అనీష గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. This is Teja Events. So సిరిసిల్లలో కరీంనగర్లో చాలా ఫేమస్ అండి తేజ ఈవెంట్. అయితే జరుగుతున్నటువంటి ఈ నిశ్చితార్థ మహోత్సవం చూడటానికి చాలా కనుల విందుగా పండుగలా జరుగుతుంది సెలబ్రేషన్స్ అన్ని కూడా. So this is Teja Events.